వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికారి ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ బుధవారం స్థానిక పదిహేనవ డివిజన్ పరిధిలోని తాడితోట వాంబే గృహాలు, గోరక్షణపేట ప్రాంతాలు పర్యటించారు. ఆయనకు పదిహేనవ డివిజన్ ఇన్ఛార్జ్ పంపన శ్రీను, ముత్యాల వీర అప్పారావు తదితరులు స్వాగతం పలికారు.
ముందుగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసిందన్నారు. కూటమికి ఎందుకు ఓటేశామా అని ప్రజలు మదన పడుతున్నారన్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తేనే పేదల జీవితాల్లో వెలుగులు వస్తాయన్నారు. త్వరలో జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించడం ద్వారా స్థానిక సమస్యలు పరిష్కరించేందుకు వీలవుతుందన్నారు. మున్సిపాలిటీ నుంచి జీతాలు చెల్లించడానికి, కాంట్రాక్టు సొమ్ము ఇవ్వటానికి కూడా కూటమి నాయకులు రెల్లీలను, కమిషన్లను అడుగుతుండటం దౌర్భాగ్యమన్నారు. స్థానికంగా ఆక్రమణలో ఉన్న స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. వైసీపీ నాయకులు సంకిస భవానీప్రియ, దాసి వెంకట్రావు, మారుతి లక్ష్మి, సప్ప ఆదినారాయణ, బిల్డర్ చిన్న, కానుబోయిన సాగర్, నల్లా రామాంజనేయులు, తిరగతి దుర్గా, అనంతలక్ష్మి, కృష్ణవేణి, అను యాదవ్, కాటం రజనీకాంత్, మార్గాని రాము, దుర్వాసుల సత్యనారాయణ, ముప్పాన శ్రేణు, పొదిలాపు నాగేంద్ర, పీతా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భరతరామ్ గారిని.
రాజమండ్రిలో కరప్షన్, అవినీతి ఎక్కువ రాజమండ్రిలో ఉంది. ఎందుచేతనంటే ఇందులో బాధితులే చాలామంది మన రెల్లి కులస్తులే ఉన్నారు. మీ దగ్గర వచ్చే డబ్బుల్లో కూడా కమిషన్లు తీసుకున్న గనులు రాజమండ్రిలో ఉన్నారు. అంటే మీరు చేసే వృత్తికి మున్సిపాలిటీ దగ్గర నుంచి ఏదైతే మీరు జీతాలో లేకపోతే కాంట్రాక్ట్లో లేదా ఇంకోటో లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటారో దాని దగ్గర నుంచి కూడా కమిషన్లు తీసుకుంటున్నారంటే ఇంక వీళ్ళు ఎంత దౌర్భాగ్యులు ఒకసారి ఆలోచన చేయండి. ఈ తరహాలో రాజమండ్రిలో మరి వ్యవస్థ ఉంది, ఈ రకంగా జరుగుతూ ఉంది. నేను ఇవాళ ఇక్కడ వార్డులో ఉన్న ప్రజలందరినీ కూడా ఒకటే కోరేది, ఒకటే అంశం చెప్తా ఉన్నా. రేపన్న రోజున స్థానికంగా కార్పొరేషన్ ఎన్నికలు రావచ్చు. మరి స్థానికంగా ఇక్కడ కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినప్పుడు ఇక్కడ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ ఈ ప్రాంతం అనంగానే పదిహేనో వార్డు ప్రాంతం అనంగానే మరి ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సిపి కంచుకోట వార్డు. ఇది మరి ఈ ప్రాంతంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల గురించి నేను చెప్పాను ఆల్రెడీ. రేపు జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో మన వైఎస్ఆర్సిపి ఫ్యాన్ గుర్తుకి ఎవరైతే ఓట్లు వేసి ఇక్కడ ఉన్న స్థానికంగా మనం కార్పొరేటర్ని గెలిపించుకుంటామో, గెలిపించుకున్నప్పుడే మన వార్డు సమస్యలు రేపు కార్పొరేషన్లో గలమిప్పడానికి అవకాశం ఉంటుంది. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే కనుక మనం ఇక్కడ వార్డులో గెలిపించుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఎమ్మెల్యే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఇంకా వార్డు సమస్యలు అప్పుడు ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయో మళ్ళీ రేపు కూడా అదే సమస్యలు ఉంటాయి.